అడవితల్లి రహస్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. సమస్తమును సృష్టించిన దేవునికి కృతజ్ఞతలు. హలో మిత్రులరా, ఈ వీడియో నందు నేను చెట్లకు సంబంధించిన భజనికలు ఎలా ఉంటాయి వాటిని చూపిస్తున్నాను. కొన్ని మంది మిత్రులు కూడా భజనికలు ఎలా ఉంటాయి వాటిని చూపించండి అని అడిగారు. మిత్రులరా, ఈ మూలికలను తీయటానికి కొన్ని నియమ నిబంధనలు, పూజ పునస్కారాలు, వారం, తిథి, నక్షత్రాలు కూడా చూసుకొని తీయవలసి ఉంటుంది. పంచపక్షి శాస్త్రమునందు ఈ విషయములను వివరముగా తెలియజేయబడి ఉంది. దత్తాత్రేయ వారులు కూడా ఈ యొక్క భజనకులకు సంబంధించి కొన్ని విషయములను తెలియచేస్తున్నారు. మిత్రులరా, మీరు చూస్తున్నది రేగి చెట్టు. ఈ రేగి చెట్టులో ఉన్న బదనిక సంగీత కళాకారులకు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పబడి ఉంది. ఈ భజనకి యొక్క ఓడలను, వేరులను తాయితినందు కానీ లేక రాగిరేకులు కానీ పసుపు కుంకుమలతో వాటిని చుట్టి బ్యాగ్లో కానీ లేక జేబులో కానీ పెట్టుకున్నా కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మిత్రులరా, ఒక్కొక్క చెట్టులో ఉన్న భజనిక ఒక్కొక్క రకమైన పనులకు ఉపయోగిస్తారు. ఈ యొక్క భజనికలనున్నది ఒక శక్తి స్వరూపం అని కూడా తెలియచేస్తారు. మిత్రులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది సిగర చెట్టు అంటారు. ఇది చింతాకు ఆకుల వలె ఉంటుంది. ఈ చిగర చెట్టులో ఉన్న బదనిక నాట్య కళాకారులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ యొక్క భజనికలో పైన అంటే వేరు లాంటి ఓడలాంటి ఒక ఉంటుంది కనుక ఆ వేరును కానీ ఓడను కానీ మనం తీసుకొని ఉపయోగించుకోవచ్చును. ఈ యొక్క భజనకులు కూడా ఇంటినందు కానీ పూజ గృహములందు కానీ మనం పెట్టినట్లయితే శుభం జరుగుతుందని చెప్తుంటారు. మిత్రులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు. ఈ యొక్క తెల్ల జిల్లేడు చెట్టు యొక్క బదనిక జ్యోతిష్యము, శాస్త్రము, జాతకము మరియు గురి చెప్పే వాళ్ళకి సహాయకారిగా ఉంటుంది. ఈ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క బదనిక వాళ్ళు ధరించుకొని గురి చెప్పినట్లయితే లేదా జ్యోతిష్యం చెప్పినట్లయితే బాగా ఫలిస్తుంది అంటారు. మిత్రులరా, భజనిక అనేది వారి యొక్క జ్ఞానాన్ని బట్టి ఎన్నో రకాల కూడా ఉపయోగించుకోవచ్చును. నాకు తెలిసిన కోణంలో నేను తెలియచేయుచున్నాను.
మిత్రులరా, ఇందులో అంటే ఈ భజనికలు కూడా కొద్దిగా శ్రమపడి మనం సేకరించవలసి ఉంటుంది. ప్రతి చెట్టులోనూ ఇవి తయారు కావు. ఏదో ప్రత్యేకించి మాత్రమే ఈ భజనికలు పుడతాయి. మిత్రులరా, ఈ వైద్య శాస్త్రమునందు ఎన్నో రకాలైన ఔషధులను, మూలికలను కూడా మనకు సహాయకారిగా మనము ఉపయోగించుకోవచ్చును. మిత్రులరా, ఇది కానగ చెట్టు. ఈ కానగ చెట్టు భజన కనునది ఈ యొక్క సర్వరోగాలను కూడా నయం చేయగలదు. మిత్రులరా, ఈ కానగ చెట్టు బదనికను సేకరించి వాటిని శుద్ధి చేసి దంచి రసము కూడా మనం సేవించినట్లయితే కూడా కొన్ని రోజులుగా పట్టి పీడిస్తున్న రోగములు కూడా నయమవుతాయి. మిత్రులరా, భజన కనునది ఇలా చెట్టు నుంచి కొమ్మ నుంచి అట్లే పుడుతుంది. అవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పెద్ద ఆకులుగాను, ఇంకోటి చిన్న ఆకులుగాను ఉంటుంది. మిత్రులరా, ఇది తెల్ల చండ్ర చెట్టు బదనిక. ఇలా కొమ్మ నుంచి అంటుకొని పుడుతుంది. చాలామందికి ఈ భజనికల గురించి తెలిసే ఉంటుంది. కొన్ని చెట్లలో రెండు రకాల భజనికలు ఉంటాయి. అంటే ఆడవి, మగవి అని అంటారు. చిన్న ఆకులు కొన్నది మగదనియు, పెద్ద ఆకులు కొన్నది ఆడదనియు చెబుతారు. మిత్రులరా, ఈ రెండు రకాలైన భజనికలను మనం ఉపయోగించుకోవచ్చును. అందులో అది పని చేస్తుంది, ఇది పని చేస్తుంది అని సందేహం అవసరం లేదు. ఇది వచ్చి చీమ తంగేడు చెట్టు భజనిక. కొన్ని రకాలైన చెట్లు భజనికలు మనకి సులభముగానే దొరుకుతుంది. కొన్ని రకాలైన భజనికలు మనం చాలా కష్టపడి తే కానీ దొరకవు. మిత్రులరా, మనకు అంటే మంచి శుభ సమయము శుక్రవారము లేక పౌర్ణమి రోజు లేదా గ్రహణ సమయంలో కూడా ఈ భజనికలను సేకరించవచ్చును. ఒక్కొక్క భజనిక ఒక్కొక్క రకమైన పనులకు ఉపయోగపడుతుంది. ఇంకా ఒక విషయం చెప్పాలంటే 108 రకాలైన భజనికలను సేకరించినట్లయితే సమస్తము అంటే అన్ని పనులకు కూడా మనము ఉపయోగించుకోవచ్చు. ఈ భజనికల నుంచి మై అనేది అంటే కావు మరియు కొన్ని రకాలైన విభూతిని కూడా తయారు చేసుకోవచ్చును. మిత్రులరా, నేను ఈ వీడియో నందు భజనికలు అంటే ఎలా ఉంటాయి అని మాత్రమే తెలియచేస్తున్నాను. ఈ యొక్క భజనికల యొక్క ఉపయోగాలను నేను ఇంకొక వీడియోలో నేను తెలియచేస్తాను. మిత్రులరా, మనం భజనికలు తీసినప్పుడు ఆ కొమ్మను నరికివేయడము, ఆ చెట్టు కొమ్మను నరికివేయడము, పూర్తిగా తీసివేయడము చేయకూడదు. ఆ భజనిక చెట్టుల నుంచి మనం కొద్దిగా మాత్రం తీసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తుందే చండ్ర చెట్టు. ఇది అడవి నందు ఉంటాయి. ఈ చండ్ర చెట్టు భజనికలు వాయిద్యాలు వాయించే వాళ్ళకి.